సో ఒకసారి ఈ రైతు వేసుకున్న తోటను చూడండి. మొత్తం మన ఫాలోవరే, మనం చెప్పే మందులే వాడుతూ ఉంటారు. ఏ చెట్టు కన్నా దరిదాపులో ఒక క్రాప్ సెట్ అయింది, దగ్గర గనుపులతో కాయడం అయితే కాయడం జరిగింది. మరి రైతు ఏ మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు, అలాగే ఇంత క్రాప్ సెట్ అవ్వడానికి ఎలాంటి సలహాలు పాటించారనేది రైతు మాటలు తెలుసుకుందాం. ఈరోజు తేదీ డిసెంబర్ 10, 2025 అండి. సో ఎందుకంటే మనము ఈ ఏరియాలలో ఫీల్డ్ చూడడానికి వచ్చాము. ఈ రైతు తోట ఎప్పటిదాకా కూడా ఒక నల్లి లేదు, నల్ల తామ్ర లేదు, అందరు కొసలు మాడిపోతామని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఈ రైతు మాటలు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు మూర్తి.
కొంచెం దగ్గరికి రా, దగ్గరికి రా, ఏం కాదు కదా. మూర్తి. ఏ ఊరు మంది?
మాది గంగాధరండ, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేశారు?
12 ఎకరాలండి.
12 ఎకరాలు చేశారా? ఏంది ఈ సంవత్సరం పెంచారా తగ్గించారా?
కొద్దిగా 3 ఎకరాలు తగ్గించాను.
తగ్గించారు. ఇప్పుడు 15 వేసేటోళ్ళా?
15 వేసి.
ఓ బాగానే ఓపిక ఉంది 12 ఎకరాలు అంటే. ఓకే, ఇప్పుడు నేను తెలుసా మీకు?
తెలుసండి.
ఎలా తెలుసు?
యూట్యూబ్లో చూశానండి.
యూట్యూబ్లలో. ఓకే, మనం చెప్పే మందులు వాడతారా?
వాడుతున్నాను.
ఏమేమి వాడారు మీరు ఇప్పటిదాకా?
మేము ఫస్ట్ అకిరాన్ వాడినామండి.
ఓకే, అకిరాన్, అగ్రిషన్ వారి అకిరాన్. తర్వాత
అకిరాన్ వాడిన తర్వాత రిజల్ట్ బాగా వచ్చింది. దాన్ని బట్టి ఇంకా 3 స్టార్ వాడానండి.
3 స్టార్ బాటిల్స్ ఉన్నాయా నీ దగ్గర? ఎంటీ బాటిల్స్ ఏదో ఒకసారి చూపివా?
ఉన్నాయండి.
3 స్టారు తర్వాత ఏమేమి వాడా మొత్తం చూపించండి ఒకసారి. 3 స్టార్ అంటే ఇది అకిరాన్, ఇది ఫస్ట్ వాడా ఇది అకిరాన్, అగ్రిషన్ వారి అకిరాన్.
ఇవి అకిరాన్ అండి. అకిరాన్ ఇది ఫస్ట్ వాడాను.
ఇది ఎలా పనిచేసింది మీకు?
అది నల్లికి పురుగు, దోమ, ముడత అన్నీ పోయినాయండి. దాంట్లో సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చిందండి.
గ్రోత్ వచ్చి సైడ్ బ్రాంచెస్ వచ్చిందా? బాగా వచ్చింది. ఓకే, ఈ 3 స్టార్ ఎప్పుడు కొట్టారు? ఇది
ఇది కొట్టిన తర్వాత ఇది కొట్టానండి.
ఇది కొట్టిన తర్వాత ఇది కొట్టారు. ఇది దేని దేని పనిచేసింది?
ఇది పురుగు, ముడత, నల్లి, గ్రోతింగ్ బాగా వచ్చింది.
గ్రోతింగ్ బాగా వచ్చింది.
దాంతోపాటు ఫంగిసైడ్ కూడా బాగా పనిచేసిందండి.
ఓకే, కొమ్మకులుడు కూడా.
కొమ్మ కుళ్ళుడు కానీ, బూజు తెగులు కానీ, కాయమచ్చకి వాటికి అన్నిటి పనిచేసిందండి.
ఓకే, ఇప్పుడు పూతలలో నల్లులు బాగా ఉన్నాయి అంటున్నారు కదా, చివరి స్ప్రేగా మీరు నల్లులోకి ఎలాంటి స్ప్రే చేశారు?
చివరి స్ప్రేగా ఇగో
నెక్సాను,
నెక్సాన్ను సితారా సితారా
నెక్సాన్ అగ్రిషైన్ వారి నెక్సాను అండ్ టిల్లేజ్ ఆర్గానిక్ వారి సితారా, ఇవి రెండు కలిపి కొట్టారా?
ఈ రెండు కలిపి కొట్టామండి.
ఈ కలిపి కొట్టడం వలన ఏమొచ్చింది?
నల్లి పోయిందండి. నల్లి పోయి మంచి గ్రోతింగ్ వచ్చింది.
పూతల పురుగులు పోయినా, ఎర్ర నల్లి ఇట్లా ఆకు వెనకాల కొసలు మాడిపోతూ ఉంటాయి కదా, అంతకుముందు కొసలు మాడిపోయేదా?
పూతలో నల్లి పోయిందండి. అవి కూడా పోయినాయండి. మాడిపోయేది.
ఇవి కొట్టి ఎన్ని రోజులు అవుతా ఉంది? రెండు
ఇది కొట్టి ఒక 4 రోజులు అవుతుందండి.
4 రోజులు అవుతా ఉన్నది. నీట్గా వచ్చిందా?
నీట్గా వచ్చిందండి.
ఫ్లవరింగ్ వచ్చిందా? సో చూడండి, నెక్సాన్ వలన మనకు పూతల పురుగు, ఎర్ర నల్లి, అలాగే ముడత, కొసలు మాడిపోవడం పోయి నీట్గా వస్తుంది.
ఫ్లవరింగ్ వచ్చింది,
సితారా అనేది విపరీతంగా గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ రావడానికి మైక్రోన్యూట్రియంట్స్ అన్నమాట. ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది. ఇవి మొత్తం మనం చెప్పే ముందు ఎలా పనిచేస్తున్నాయి?
బాగా పనిచేసిందండి.
బాగా పనిచేస్తుందా? మీరే వాడారు, ఇంకెవరైనా వాడారా?
మాతో పాటు తోటి రైతులు కూడా చెప్పాను, వాళ్ళు కూడా వాడారు.
వాళ్ళు కూడా వాడారు.